ఈ రోజుల్లో వెంట్రుకలు కత్తిరించుకుంటే చాలు చేసేది ఒకే ఒక్క తప్పు. మీ సౌభాగ్యం పోయినట్టే అదృష్టం ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. మీరు ఎంత కష్టపడినా డబ్బు చేతిలో నిలవడం లేదా? దీనికి కారణం మరెక్కడో లేదు. మీరు తెలియక చేసే ఒక చిన్న నిర్లక్ష్యం మీ పూర్తి కుటుంబాన్నే కష్టాల సుడిగుండంలోకి నెట్టవచ్చు. అవును, తప్పుడు రోజున వెంట్రుకలు కత్తిరించుకుంటే చాలు ఇంటి మహాలక్ష్మే మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతుంది. ఈ సత్యం 99% మందికి తెలియదు మరియు తెలియక తప్పు చేసి జీవితాంతం కష్టపడతారు. సమాచారాన్ని మధ్యలోనే వదిలి వెళ్ళకండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. మన పెద్దలు మరియు పురాతన జ్యోతిష్య శాస్త్రం కొన్ని నిర్దిష్ట రోజులలో వెంట్రుకలు కత్తిరించుకోవడం మన జీవితంపై తీవ్రమైన దుష్ప్రభావాలను చూపుతుందని హెచ్చరిస్తుంది. రండి, ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక అందమైన పల్లెటూరిలో హరిదాసు అనే ఒక సజ్జనుడు నివసించేవాడు. అతను అత్యంత దైవభక్తిపరుడు. ప్రతిరోజూ గంగాస్నానంలాగే పూజలు పునస్కారాలు తప్పకుండా చేసేవాడు. కాని అతనిలో ఒక విచిత్రమైన పట్టుదల ఉండేది. వారంలో ఒకసారి వెంట్రుకలు కత్తిరించుకోవడం అతని పాలిట ఒక క్రమశిక్షణ చర్యగా ఉండేది. స్వచ్ఛతే దైవారాధనకు మొదటి మెట్టు అని అతను బలంగా నమ్మేవాడు. ఒకసారి అతని ఆప్తమిత్రుడు రామచంద్రమిత్రమా, ఈరోజు శుక్రవారం. ఈ రోజు కేశ ఖండన చేయకూడదని పెద్దలు చెబుతారు, ఎందుకు ఈ పని చేస్తున్నావు అని అడిగాడు. దానికి హరిదాసు నవ్వుతూ, ఇవన్నీ పాతకాలపు మూఢనమ్మకాలు. నేను వీటిని నమ్మను అని చెప్పి మంగలి వైపు నడిచాడు. కాని ఆ రోజే అతని అందమైన జీవితానికి గ్రహణం పట్టడం ప్రారంభమైంది. వెంట్రుకలు కత్తిరించుకుని ఇంటికి వచ్చిన హరిదాస్కు తీవ్రమైన తలనొప్పి మొదలైంది. అదే సాయంత్రం అతని పొలంలోని సమృద్ధమైన పంట విచిత్రంగా నాశనమైంది. ఇంట్లో చిన్న చిన్న విషయాలకే గొడవలు ప్రారంభమై భార్య ఆరోగ్యం క్షీణించింది. అంతేకాదు, పాఠశాలలో ఎప్పుడూ ముందుండే అతని పిల్లలు పరీక్షలలో ఉత్తీర్ణులు కాలేకపోయారు. హరిదాస్కు దిక్కు తోచలేదు. ఇంతకాలం సంతోషంగా ఉన్న నా కుటుంబానికి అకస్మాత్తుగా ఈ కష్టాలు ఎందుకు వచ్చాయి? నేను ఎక్కడ పొరపాటు చేశాను అని అతని మనసు మథనపడటం మొదలుపెట్టింది. సమీపంలోని మరో ఊరిలో శారదమ్మ అనే మహిళ ఉండేది. ఆమె భర్త జ్యోతిష్యాన్ని తూచా తప్పకుండా పాటించే శ్రద్ధావంతుడు. ఏ పని ఏ రోజు చేయాలో ఏది చేయకూడదో శారదమ్మ కూడా కఠినంగా పాటించేది. కాని ఒకరోజు ఆమె కొడుకు నిరంతర ఒత్తిడికి లొంగ అమావాస్య రోజునే అతని వెంట్రుకలను కత్తిరించడానికి తీసుకువెళ్ళింది. ఆ రోజు నుండి వారి ఇంట్లో కూడా అపశకునాలు మొదలయ్యాయి. కొడుకుకు తగ్గని జ్వరం, భర్తకు వ్యాపారంలో భారీ నష్టం మరియు శారదమ్మకు కూడా చెప్పలేని అనారోగ్యం. చుట్టుపక్కల వారందరూ మీ సుఖమైన సంసారానికి ఎవరికన్ను తగిలిందో అని అడగసాగారు. కాని ఆమె వద్ద సమాధానం లేదు. హరిదాసు శారదమ్మ ఇద్దరూ తమ దున్హకానికి కారణం వెతుకుతూ ఊరిలోని జ్ఞాని అయిన పండితుడి వద్దకు వెళ్లారు.
పండితుడు వారిద్దరి కథను ప్రశాంతంగా విని చిరునవ్వు నవ్వి ఇలా అన్నారు. మీరిద్దరూ తెలియక ఒక పెద్ద తప్పు చేశారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రోజులలో శరీర భాగమైన వెంట్రుకలను కత్తిరించకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లో నివసించే మహాలక్ష్మి బయటకు వెళ్లిపోతుంది మరియు దురదృష్టం తలుపు తడుతుంది. ఇది విని ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. స్వామీ, ఆ రోజులు ఏవి? అలా చేయడానికి కారణం ఏమిటి? అని ఒక్క గొంతుతో అడిగారు. పండితుడు వివరించడం ప్రారంభించారు. ఇది పురాతన విజ్ఞానం. దీని వెనుక ఉన్న శక్తి రహస్యాన్ని తెలుసుకున్నవారు మాత్రమే సుఖంగా ఉంటారు. మంగళవారం. ఇది అంగారకుడి రోజు. ఈ రోజు వెంట్రుకలు కత్తిరించుకుంటే ఆయుష్షు క్షీణిస్తుంది మరియు కుటుంబంలో రక్త సంబంధికుల మధ్య కలహాలు పెరుగుతాయి. గురువారం. ఇది దేవగురువైన బృహస్పతి రోజు. ఈ రోజు వెంట్రుకలు కత్తిరించుకుంటే జ్ఞానం మరియు సంపద తగ్గుతాయి. దైవాన్ని నిందించినట్లే అవుతుంది. శనివారం. ఇది శనిదేవుడి రోజు. ఈ రోజు వెంట్రుకలు కత్తిరించుకుంటే ఆర్థిక నష్టాలు మరియు దురదృష్టాలు వెంటాడతాయి. అమావాస్య మరియు పౌర్ణమి. ఈ రోజులలో సూర్యచంద్రుల శక్తులు భూమిపై తీవ్రంగా ఉంటాయి. ఇది మన శరీర శక్తిపై కూడా ప్రభావం చూపుతుంది. ఈ రోజులలో వెంట్రుకలు కత్తిరించుకుంటే మానసిక మరియు శారీరక ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇవి కేవలం నమ్మకాలు కావు, వీటి వెనుక శక్తి మరియు గ్రహాల ప్రభావానికి సంబంధించిన కారణాలు ఉన్నాయి అని పండితుడు వివరించారు. హరిదాసు శారదమ్మ తాము చేసిన తప్పును తెలుసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే మా కష్టాలకు పరిహారం ఏమిటి అని అడిగారు. పండితుడు శాంతంగా చింతించకండి. ఇకపై ఈ రోజులలో వెంట్రుకలు కత్తిరించడం ఆపండి. ప్రతిరోజూ ఇంట్లో దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించండి. మంగళవారం హనుమంతుడికి, గురువారం గురు రాఘవేంద్రులకు మరియు శనివారం శనీశ్వరునికి మీ తప్పును క్షమించమని వేడుకోండి. నెమ్మదిగా మీ జీవితంలో శాంతి, సంతోషం మరియు అదృష్టం తిరిగి వస్తాయి అని అభయమిచ్చారు. పండితుడి మాటలను శిరసావహించి పాటించిన హరిదాసు జీవితంలో మళ్లీ సంతోషం చిగురించింది. అతని పొలం మళ్లీ పచ్చదనంతో కళకళలాడింది. పిల్లలు విద్యలో ప్రగతి సాధించారు మరియు ఇంట్లో ప్రశాంతత నెలకొంది. శారదమ్మ కూడా ఈ నియమాలను పాటించడం ప్రారంభించింది. ఆమె భర్త వ్యాపారం మళ్లీ పుంజుకుంది మరియు కొడుకు పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. వారిద్దరికీ అర్థమైంది, జ్యోతిష్యం అంటే కేవలం మూఢనమ్మకం కాదు, అది ప్రకృతి నియమాలతో మన జీవితాన్ని సమన్వయం చేసే ఒక ఆధ్యాత్మిక మార్గదర్శి. మనం చేసే ప్రతి క్రియకు ఒక కాలం మరియు నియమం ఉంటుంది. కాబట్టి తదుపరిసారి మీరు వెంట్రుకలు కత్తిరించుకునే ముందు అది ఏ రోజు అనేది ఒక్కసారి ఆలోచించండి. సరైన రోజున చేసిన పని శుభాన్ని తెస్తే తప్పుడు రోజున చేసింది అశుభాన్ని తీసుకురావచ్చు. కాని దైవ స్మరణ మరియు నియమాల పాలనతో ప్రతి దోషానికి పరిహారం ఉంటుంది. మన అదృష్టం మన చేతుల్లోనే ఉంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా కథాశాల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.